Rabies పిచ్చి కుక్క కరవడం వల్ల ఒక్కసారి లక్షణాలు మొదలైతే ప్రపంచ ధనవంతులైనా కాపాడలేరని తెలుసు. మరి ఎందుకింత డేంజరో కొంచెం సైంటిఫిక్గా చూద్దాం. వీటిలో Rabies virus ఉన్న ఏదైనా మనుషులని కరవడం వల్ల మెయిన్గా ప్రపంచవ్యాప్తంగా 99% కుక్క కాటు వేయడం వలన లేక గీరడం వలన వాటి సలైవా లాలాజలంలో ఉన్న వైరస్ కాటు వేసిన ప్రాంతంలోని మజిల్ సెల్స్ కండరాల కణాలలోకి వైరస్ వెళ్లి చాలా చిన్న స్థాయిలో వృద్ధి చెందుతుంది. అప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ ఈ వైరస్ ని త్వరగా గుర్తించలేకపోతుంది. చాలా వైరస్లు మన రక్తంలో ప్రయాణిస్తే ఈ Rabies virus మన రక్తంలో కాకుండా నరాల వెంట పైకి ప్రయాణిస్తూ brainకి చేరుతుంది. ఎలా అంటే ఈ వైరస్ కి పైన ఉండే గ్లైకోప్రోటీన్ స్పైక్స్ వలన కాటు వేసిన ప్రాంతం దగ్గరలో ఉన్న పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ లోని నాడీ కణాల లోపలికి వెళ్ళడానికి ఇవి కీస్ లాగా పనిచేసి రిసెప్టర్స్ కి అతుక్కుంటాయి. అప్పుడు మన నాడీ కణాలు వైరస్ ని లోపలికి తీసుకుంటాయి. వైరస్ ఇక్కడి నుండి నెమ్మదిగా ప్రయాణిస్తూ CNS లోని స్పైనల్ కార్డ్ వెన్నుపాముకి చేరి అక్కడ రెప్లికేట్ పునరుత్పత్తి అవుతుంది. ఈ సమయంలో మనకు ఫ్లూ లాంటి లక్షణాలు, జ్వరం, తలనొప్పి వంటివి అండ్ చాలా మందిలో కాటు పడిన చోట నొప్పి లేదా దురద రావడం స్టార్ట్ అవుతాయి. ఈ లక్షణాలు స్టార్ట్ కావడానికి వైరస్ ఎంటర్ అయిన ప్రదేశం అండ్ వైరస్ వచ్చిన మోతాదు బట్టి సమయం మారుతుంది. సాధారణంగా 1 నుండి 3 నెలల మధ్య ఉంటుంది. ఇది ప్లేస్ ని బట్టి కూడా మారుతుంది. ఇలా ఒక్కసారి Rabies virus central nervous సిస్టంలోకి వచ్చాక లక్షణాలు మొదలైతే ఏ మెడిసిన్స్ కూడా మనల్ని కాపాడలేవు. వైరస్ స్పైనల్ కార్డు నుండి మన బ్రెయిన్లోకి చేరి మన నాడీ కణాలలోని సెల్ బాడీస్ ని ఫ్యాక్టరీస్ గా ఉపయోగించుకొని ఈసారి విపరీతంగా పునరుత్పత్తి అవుతూ బ్రెయిన్ లో తీవ్రమైన వాపుని కలిగిస్తుంది. అప్పుడు బ్రెయిన్ లోని ముఖ్యమైన భాగాలు దెబ్బతిని భయం, ఆందోళన, గందరగోళం, పక్షవాతం, చేతులు కాళ్ళు మన కంట్రోల్లో లేకపోవడం, గొంతు కదలికలు తగ్గిపోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, hydrophobia, నీళ్లు చూసిన భయం, నీళ్లు మింగలేకపోవడం వంటి లక్షణాలు 80% కేసుల్లో వస్తాయి. ఇది furious rabies. ఇందులో లక్షణాలు మొదలై కార్డియో రెస్పిరేటరీ అరెస్ట్, గుండె ఊపిరితిత్తులు రెండు ఆగిపోయి మరణిస్తారు. రెండవది paralytic rabies. ఇది 20% కేసుల్లో కనిపిస్తుంది. ఇందులో కాటుపడిన చోట పక్షవాతం మొదలై శరీరం అంతటా వ్యాపిస్తుంది. అప్పుడు శ్వాస తీసుకునే కండరాలు బలహీనపడతాయి. అప్పుడు నెమ్మదిగా కోమా అభివృద్ధి చెంది చివరికి రెస్పిరేటరీ ఫెయిలియర్, శ్వాస తీసుకునే కండరాలు ఆగిపోయి మరణిస్తారు. ఇలా ఈ Rabies virus ఒక్కసారి మెదడులోకి చేరి లక్షణాలు మొదలైన తర్వాత సాధారణంగా 7 నుండి 14 రోజుల్లో మరణిస్తారు. కొన్ని సందర్భాల్లో కొన్ని రోజులు ఎక్కువ ఉండవచ్చు. ఇదంతా జరగకుండా ఉండాలి అంటే వీటిలో ఏదైనా కరిచినా, గీరినా లేక మనకు ముందే గాయమున్న చోట వీటి సలైవా పడినా వెంటనే ఆ ప్రదేశాన్ని 15 నిమిషాల పాటు సోప్ వాటర్ తో బాగా కడిగి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ వీటి సలైవా మన కంట్లోకి, మన నోట్లోకి, మన నోస్లోకి వెళ్ళినా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్తే అప్పుడు డాక్టర్ ఏం చేయాలో చేస్తాడు. అప్పుడు ఇదంతా జరగకుండా 100% నివారించవచ్చు.